హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. సీతూ-44వ భాగం. రేపు వచ్చేయండి అత్తయ్య అని చెప్పాను, మళ్ళీ అక్కడే ఉండిపోతారేమోనని. అత్తయ్య చిన్నగా నవ్వి, ఫ్రిడ్జ్లో పువ్వులు పెట్టాను చూడు అని చెప్పింది. వాళ్ళిద్దరినీ కారులోనే తీసుకెళ్ళిపోయాడు ధ్రువ. అప్పుడు ఇంకా 6 గంటలే కావడంతో మా రూంలోకి వెళ్ళి మిగిలిన బట్టలన్నీ సర్దేశాను. అప్పుడే ధ్రువ కాల్ చేశాడు. అప్పుడే చేశాడేంటి అనుకుంటూ లిఫ్ట్ చేశాను. సీతూ వంట చేయకే అని లిఫ్ట్ చేయగానే అన్నాడు. ఇవాళంతా బయట కదా చేశాను, ఏదో ఒకటి చేస్తాను అన్నాను. మీ అన్నగాడు క్యారియర్ తెస్తాను అని ఫోన్ చేశాడు. మీ నాన్నమ్మ మరీ మరీ చెప్పిందట, అది తీసుకొస్తాను, ఇంకా పనులు పెట్టుకోకుండా రెస్ట్ తీసుకో అన్నాడు ధ్రువ. సరే, నేను వచ్చే వరకు ఒక గంట పడుతుంది, జాగ్రత్త, నేను కాల్ చేసే వరకు డోర్ తీయకు. సరే మహానుభావా అన్నాను. సరే టేక్ కేర్ చెప్పి కాల్ కట్ చేశాడు. జర్నీలో నిద్ర లేకపోవడం వల్ల కళ్ళు మూసుకున్న వెంటనే నిద్ర పట్టేసింది. మరో గంటకి మెలకువ వచ్చింది నాకు. ధ్రువ ఇంకా ఇంటికి రాలేదు. బద్ధకంగా అనిపిస్తున్నా లేచి హాల్లోకి వచ్చి లైట్స్ వేశాను. అత్తయ్య ఆల్రెడీ అన్నీ చేసి వెళ్ళారు కనుక ఇంకే పని లేదు. సరస్వతి మిస్డ్ కాల్ ఉంటే కాల్ చేశాను తనకి. సరు చెప్పవే అన్నాను. ఏంటే కాల్ లిఫ్ట్ చేయలేదు, మీ ఆయనతో బిజీగా ఉన్నావా అని సరస్వతి అల్లరిగా అడిగింది. నోరు మూసుకోవే, నిద్రపోయాను అన్నాను. ఏ దొంగ, రాత్రంతా నిద్రలేదా ఏంటి? ఇంకో మాట మాట్లాడావంటే చంపుతా. మేము హైదరాబాద్ వచ్చాము అన్నాను. అవునా, ఎప్పుడే చెప్పనేలేదు అని తెగ ఉత్సాహపడిపోతుంది. ఉదయమే వచ్చాము, ఈ సండే అందరూ మా ఇంటికి లంచ్కి రావాలి అన్నాను. తప్పకుండా వస్తాము అంది సరస్వతి. సరే ఇంకేంటి, ఎలా ఉంది ఆఫీసులో, కొత్త బాస్ నా టాపిక్ ఏమైనా తెచ్చారా అని అడిగాను ఆకాష్ గురించి ఇండైరెక్ట్గా. లేదే, లీవ్ ఇచ్చారు కదా, ఇంకెందుకు అడుగుతారు అంది. అయితే మంచిది, ఇంకా 10 days పైనే లీవ్ పెట్టేశా అని చిన్నగా నవ్వాను. నీ పని బావుందే, ఈ వర్క్ చేయలేక చస్తున్నా అని ఎంజాయ్ చెయ్యి ఎంజాయ్ చెయ్యి అంటుంటే ఆపుతావా నువ్వు అన్నాను. అరే తారా, అలా అంటే ఎలాగమ్మా, మాకు సీనియర్ నువ్వు, మాకంటే ముందే పెళ్లి చేసుకున్నావు, నీ ఎక్స్పీరియన్స్ చెప్పవా అని అల్లరిగా అడుగుతుంటే అక్కడికి వచ్చాను అంటే చంపేస్తాను ఇంకో మాట మాట్లాడావంటే అన్నాను. నువ్విక్కడికి వస్తే పాపం మీ ఆయన విరహవేదనలో కొట్టుకుపోతాడేమోనే. తల్లి ఆపవే, నేను కాల్ కట్ చేస్తున్నా అన్నాను.
అంతేలేవే, ఎంతైనా హస్బెండ్ వచ్చాక ఈ ఫ్రెండ్స్ ఏం గుర్తుంటారులే అంది బాధ నటిస్తూ. ఇక ఆడుకుంది చాలు కానీ నీలాగా సింగిల్ చింతకాయ కాదు కదా నేను, నాకు పని ఉంది. నా మాటకి నేనే నవ్వేశాను. అనవే అను, నాకు కూడా అవుతుంది పెళ్ళి అంది ఉక్రోషంగా. అప్పుడు మాట్లాడవే, ఇప్పుడు కాదు అన్నాను ఇంకా ఉడికిస్తూ. నీకేమైందే, హీరోని పట్టేశావు, నేను వెతుక్కోవాలి కదా నా హీరో కోసం దిగాలుగా చెప్పింది సరస్వతి. నువ్వైతే వెతుక్కుని ప్రస్తుతానికి నన్ను వదిలేయ్ అన్నాను. ఓహో, మీ ఆయన కాలింగా? సరస్వతి అడుగుతుంటే దీని అల్లరి భరించలేను అనుకుని అవును పిలుస్తున్నారు, ఉంటాను కాల్ కట్ చేశాను. సరస్వతి మాటలకి నవ్వొచ్చేసింది. కాసేపటి తర్వాత ధ్రువ నుంచి కాల్ వస్తుంటే లిఫ్ట్ చేశాను. డోర్ తీ సీతు అన్నాడు. నేను వెళ్ళి తలుపు తెరిచాను. తను లోపలికి వచ్చి సోఫాలో క్యారియర్ పెట్టాడు. మా నాన్నమ్మ పంపించిన క్యారియర్ చూడగానే నాకు కళ్ళు తిరిగినంత పనైంది. 5గురు తినేలా ఉంది. ఇంత తెచ్చావేంటి అని నేను అడుగుతుంటే, నేను చెప్పినా వినకుండా మీ అన్నగాడే పెట్టాడే బాబు అని చిరాగ్గా ఉంది, ఫ్రెష్ అయి వస్తాను సీతు అని చెప్పి రూంలోకి వెళ్ళిపోయాడు. దాన్ని మోయలేక మోస్తూ కిచెన్లోకి తీసుకువెళ్ళాను. ధ్రువ బయటికి వచ్చాక తింటావా పెట్టనా భోజనం అని అడిగాను. ఆకలేస్తుంది అన్నాడు. డైనింగ్ టేబుల్ లాంటివి ప్రస్తుతానికి లేవు. ఇద్దరికి ప్లేట్లలో పెట్టుకుని సోఫాలోకి తీసుకెళ్లాను. వామ్మో, అన్ని పెట్టావేంటి? ధ్రువ కళ్ళు తేలేశాడు ఆ వంటల్ని చూసి. ఏమో మా నాన్నమ్మ పెట్టింది అని చిన్నగా నవ్వుతుంటే, నువ్వేమో ఇంతే పెట్టుకుని నాకంత పెడతావా? నా ప్లేట్లోకి దొర్లించేశాడు సగం. ఓయ్, నేను తినలేను, ఇంకా వేస్తుంటే ప్లేట్ వెనక్కి తీసుకున్నాను. నేను మనిషిని, నేను తినలేను అని ఫుడ్ వేస్ట్ చేయకూడదు, ఆ మొత్తం తినేశాయి అని తను తింటుంటే గుర్రుగా చూశాను. అది తినేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చేసింది. మిగిలినవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసి ధ్రువ పక్కన కూర్చున్నాను. ఈ ఫర్నిచర్ అంతా ఎప్పుడు ఆర్డర్ చేశావు అని అడిగాను. పెళ్ళి అనుకున్న తర్వాతే, మీ అన్నగాడు హెల్ప్ చేశాడులే, వాడే అన్నీ తెప్పించి లోపల పెట్టించాడు అన్నాను. పర్లేదు, ఫ్యామిలీ మ్యాన్ అయిపోయావు అని నవ్వాను. పెళ్ళి పెళ్ళాం వచ్చాక తప్పదు కదా సీతు భుజాలు కదిలించాడు. తనతో అత్తయ్య చెప్పిన విషయం చెప్పాలి, నా వల్ల కాలేదెందుకో. తనకి ఫోన్లు మెసేజ్లు వస్తున్నాయి. ఈ వివేక్ గాడు మన పెళ్లి గురించి టామ్ టామ్ చేసి పడేశాడు. పెళ్లికి పిలవలేదని అందరూ ఒకటే కాల్స్. విసుక్కుంటూ ఫోన్ పట్టుకుని అలా బయటికి వెళ్ళాడు. ఎంత ఓపిక వచ్చిందో ధ్రువకి. 2 నిమిషాలకు మించి ఫోన్లు మాట్లాడలేడు. కానీ ఇప్పుడు అని నవ్వుకున్నాను. మరో పావు గంటకి కూడా తన ఫోన్ కాల్స్ తెగలేదు. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యాను. చీర కట్టేసుకున్నాను నాకు వచ్చినట్టుగా. ధ్రువ కోసం చూస్తే ఇంకా ఎక్కడ ఉన్నాడో అక్కడే నిలబడి ఉన్నాడు.
సరేరా బాబు, పార్టీ కదా, నేను రాకపోతే మీరు తగలండి, బిల్లు నాకు పంపండి ఒకవైపు విసుక్కుంటూనే చెప్తూనే తిడుతున్నాడు కూడా. ఫ్రిడ్జ్లో ఉన్న పువ్వులు తీసి పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్ మీద చేత్తో కొట్టాను. తను కాల్ మాట్లాడుతూనే నా వైపు చూశాడు. 5 minutes అని చేత్తో సైగ చేసి మళ్ళీ అటు తిరిగిపోయాడు. భుజాలు కదిలించి రూంలోకి వచ్చేశాను. ఒకసారి గది అంతా కలయజూశాను. ఇది నా ఇల్లు, మా గది, ధ్రువ నేను ఒక కుటుంబం. ఏదో కొత్త ఆనందం, అంతలోనే ఏదో తెలియని దిగులు. వాటికి కారణాలు నాకు అర్థం కాలేదు. ఆలోచించాలి అనుకోవడం కూడా అనుకోలేదు. ఒక్కసారిగా అన్నీ గుర్తొచ్చాయి. పెళ్లి కూడా జరిగిపోయింది. తన పరిచయం అయిన దగ్గర నుంచి ఇన్ని సంవత్సరాలు ఎలా గడిచిపోయాయో ఏమో. ఎట్టకేలకు మేమిద్దరం ఒకటైపోయాం. ఎవరు విడదీయలేనంత దగ్గరతనం మా మధ్య. ధ్రువని ఫస్ట్ టైం చూసినప్పుడు గుర్తొచ్చింది నాకు. బీటెక్ థర్డ్ ఇయర్ కంప్లీట్ అయింది. రిలేటివ్స్ పెళ్ళి ఉంటే మా ఫ్యామిలీ మొత్తం వెళ్ళాము. నాన్నమ్మ ఆకలేస్తుంది, భోజనం చేద్దాంరా నాన్నమ్మ చెవిలో మెల్లిగా చెప్పాను. నేను తర్వాత తింటానులే, నువ్వు వెళ్ళి తిను. నాన్నమ్మ బాగా ముచ్చట్లలో మునిగిపోయింది. నేను ఒక్కదాన్ని ఎలా వెళ్ళను, అందుకే నేను రాను అని చెప్పాను. నాన్నమ్మ మీద చిరాకు పడ్డాను. అన్నయ్య కోసం చూస్తే వాడూ లేడు. ఇంకోసారి ఇలా నాన్నమ్మతో పాటు రాకూడదని నాకు నేను చెప్పుకున్నాను. ఆ రోజు హడావిడిలో మధ్యాహ్నం కూడా తినలేదు. భోజనాల వైపు వెళ్ళాను. తెలిసిన వాళ్ళు కూడా లేరక్కడ. ఆ పెళ్లి కూతురు చుట్టాలమ్మాయి. అందరూ ఉంటారని నన్ను కూడా లాక్కొచ్చేసింది నానమ్మ. కావలసినవన్నీ ప్లేట్లో పెట్టుకుని దూరంగా వచ్చి కూర్చున్నాను. ఎవరో నా పక్కన కూర్చున్నట్టు అనిపించడంతో నెమ్మదిగా కళ్ళు ఎత్తి చూశాను. అతని ముఖాన్ని ఎప్పుడూ చూడలేదు. నన్నే చూస్తున్నాడు తప్ప కనీసం తెలిసిన వాడిలా పలకరించలేదు, నవ్వలేదు. ఎవరతను? నేను పట్టించుకోకుండా ప్లేట్ వైపు తలదూర్చి మౌనంగా తింటున్నాను. నీ పేరేంటి అన్న తన మాటలకి ఒక్కసారిగా నిర్ఘాంతపోయాను. ఎవరితను ఇంత డైరెక్ట్గా ఏకవచనంలో మాట్లాడుతున్నాడు? భోజనం బాగుంది, వెళ్ళి తినండి సీరియస్గా చెప్పాను. ఇతనికి నా పేరెందుకు చెప్పాలి నేను? అప్పుడు సన్నగా నవ్వాడు. ఈ కోపిష్టి మొహానికి నవ్వడం కూడా తెలుసా అనిపించింది. బాగుందని నాకు తెలుసు, నీ పేరు మాత్రం తెలుసుకోవాలనుంది అన్నాడు. మీకు అనవసరం ఆ మాట చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాను. అప్పుడు నాకు తెలియదు మా అన్నయ్య బెస్ట్ ఫ్రెండ్ ధ్రువ అతనే అని. అసలే అసహనంగా ఉన్న నాకు ధ్రువ అలా మాట్లాడడంతో ఇంకా చిర్రెత్తుకొచ్చింది. ముఖ్యంగా ఎంతోమంది ఇబ్బంది పెట్టడం నాకు అనుభవం ఉంది. అతను కూడా అంతే అనుకుని తిట్టేసుకున్నాను బాగా. నాన్నమ్మ వస్తావా రావా, లేకపోతే నన్ను ఇంటికి వెళ్ళిపోమంటావా? నెమ్మదిగా గొనిగాను.
నిన్ను ఇంకోసారి పెళ్ళికి తీసుకురాకూడదు నాన్నమ్మ విసుక్కుంది. ఇప్పటికైనా నీకు తెలిసి వచ్చింది, మంచిది. అదిగో అక్కడ తరుణ్ ఉన్నాడు, వెళ్ళు అన్నయ్య వైపు చూపించింది నాకు. అన్నయ్య నేను ఇంటికి వెళ్ళిపోతున్నాం, మీరు రండి అన్నాను. సరే పో నాన్నమ్మ చెప్పడంతో ఊపిరి పీల్చుకుని అన్నయ్య వైపు నడిచాను. అన్నయ్య నా పిలుపుకి అన్నయ్యతో పాటు అక్కడున్న వ్యక్తి కూడా వెనక్కి తిరిగాడు. అంతకుముందు నాతో మాట్లాడిన అతను మా అన్నయ్యతో ఉన్నాడేంటి? అతని వైపు చూడకుండా అన్నయ్యని చూశాను. ఇంటికి వెళ్ళిపోదామన్నయ్యా. అన్నయ్య ఏంట్రా తను అంటూ డైరెక్ట్గా అన్నయ్యని అడిగేశాడు అతను. నా చెల్లి సితార అన్నయ్య పరిచయం చేసి, తారా వీడు ధ్రువ, చెప్పాను కదా నా ఫ్రెండ్ అని అన్నాడు. నేను కళ్ళు పెద్దవి చేసి చూశాను. మా అన్నయ్య బుద్ధిమంతుడైతే ఇతను అమ్మాయిలతో ఫ్లర్టింగ్ చేస్తాడు, ఇతను మా అన్నయ్య ఫ్రెండ్ ఏంటి? నేను అసలు అతని వైపు చూడలేదు, పలకరింపుగా నవ్వలేదు. నా చేతిని పట్టుకుని షేక్ హ్యాండ్ ఇవ్వడంతో ఉలిక్కి పడ్డాను. గబుక్కున చేతిని వెనక్కి లాక్కున్నాను. అన్నయ్య రా అంటూ క్షణకాలం ఉండలేక లంగా ఓణి కట్టుకోమని చంపి మరీ కట్టించిన మా నాన్నమ్మని తిట్టుకుంటూ దాన్ని ఈడ్చుకుంటూ బయటికి నడిచాను. చేతి వైపు చూసుకోగానే అది వణుకుతోంది. ఫస్ట్ టైం ఒక పరాయి వ్యక్తి స్పర్శ. ఏదో భయం, ఏదో కంగారు, ఏదో అయిష్టత నాలో. అప్పుడు పట్టుకోవడం పట్టుకోవడం ఇక వదల్లేదు మహానుభావుడు. అవన్నీ గుర్తొచ్చి నవ్వుకుంటూ రూంలోకి వచ్చిన ధ్రువని కూడా నేను పట్టించుకోలేదు. నా తల మీద ఒక్కటేశాడు. ఉలిక్కిపడి ఇహలోకంలోకి వచ్చి పడ్డాను. నా పక్కన చేరిపోయి వెనక నుంచి హత్తుకున్నాడు. సీతుగా పిలుస్తూనే నా జడలో తురుముకున్న పూల సువాసనను గాఢంగా పీలుస్తున్నట్టు నాకు అర్థమైపోయింది. నా శరీరం ఒక్కసారిగా వణికింది. నా మీద, నా వీపు మీద తన ముఖం చేరిపోయింది. నా కనులు అప్రయత్నంగా మూసుకుపోయాయి. కథ కొనసాగుతోంది.